ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలు జరిగే కంటే ముందే వివిధ పార్టీలు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీకి సంబంధించి కొన్ని సినిమాలు తీస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు ఆ సినిమాలు విడుదల కాబోతూ ఉన్నాయి అని చెప్పి ఆ సినిమాల వల్ల కూడా ఆ నాయకులకు భారీగా హైప్ రాబోతుంది అని ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. ఇందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకుని తెరకెక్కినటువంటి యాత్ర టూ సినిమా, రామ్ గోపాల్ వర్మ రెండు పార్ట్లుగా తీసిన వ్యూహం శపథం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి తీసుకుంటే ఎప్పుడో ఆరు నెలలు సంవత్సరం కిందటి నుంచే ఈ చర్చ, ఈ డిస్కషన్ నడుస్తూ వస్తూ ఉంది. సరే, అనుకున్నట్లు యాత్ర టూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని డెఫినెట్లీ చాలా గౌరవంగా చూపించింది, చాలా గొప్పగా చూపించింది. ఆయనలో ఉన్నటువంటి ఏమంటారు మొత్తం విషయాన్నంతా కనుక బయట పెట్టలేకపోయినా రెండు గంటల సినిమా చాలా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను బాగా ఎలివేట్ చేయడంలో మాత్రం సూపర్ సక్సెస్ అయింది యాత్ర టూ. మరొకవైపు రామ్ గోపాల్ వర్మ వ్యూహం, మరో పాట శపథమని, బాబోయ్ ఇది చేసినంత హంగామా వార్తల్లో ఇది ఉన్నంతగా ఏ సినిమా కానీ ఈ మధ్యకాలంలో లేదు. అసలు ఫ్రీ పబ్లిసిటీ. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి రామ్ గోపాల్ వర్మ గారితో రెండు సార్లు కలవడం, ఓ ఇంక ఎంత సీరియస్గా తీస్తారో సినిమా, ఏ స్థాయిలో ఉంటుందో, ఏమేం సీక్రెట్లు బ్లాస్ట్ అవుతాయో అని ఆ స్థాయిలో వైసీపీ క్యాడర్ కూడా ఎదురు చూసింది. వాళ్ళ ఆశలను మరింత పెంచే విధంగా రామ్ గోపాల్ వర్మ కూడా ఓ దీని మీద రకరకాలుగా ట్వీట్లు వేసుకుంటూ ఆ సీక్రెట్స్ బయటకు వస్తాయి, ఈ సీక్రెట్ బయటకు వస్తాయని చెప్పి రకరకాలుగా, అండ్ ఇది కోర్టులకు వెళ్ళడం, ఏదో జరిగిపోతుందని చెప్పి లోకేష్ కోర్టుకు వెళ్ళడం, అసలు లాయర్లు బాగుపడ్డారు. ఇంతగానో వచ్చారు. చివరికి ఈరోజు ఆ సినిమా మొన్న ఏదో వ్యూహం చూసాం, పరమదరిద్రంగా ఉంది, ఇంకేదో మొత్తం శపథంలోనే ఉంది, మొత్తం శపథంలోనే ఉంది అని చెప్పి ఆయన వ్యూహము ఆ సినిమా రిలీజ్ అయిన నుంచి చెబుతూ వస్తున్నాడు. తీరా శపథం సినిమా చూద్దాం ఏందో అని అంటే అసలు అది ఆడుందో తెలియదు, ఏందో ఏపీ ఫైబర్ నెట్లో అంట వెబ్ సిరీస్ లాగా రిలీజ్ చేస్తున్నారంట, అది ఎందులో వస్తుందో కూడా తెలియదు. సీరియస్లీ నాకు చూద్దామన్నా ఎంతలో సంబడానికి ఎంత పొడవు చేసినారు. సీఎం గారు ఈయన రెండు సార్లు కలవడం, ఓ ఏనా రోజు దీని మీద ట్వీట్లు వేయడం, ఇమేజ్లు పెట్టడం, తీరా చూస్తే అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు, ముందమావిడి పప్పన్నాడే గంగరాజు, ఏందయ్యాడు ఉన్నది?
కామెడీ ఏదో సంపూర్ణేష్ బాబు తీసినా కూడా ఆయన ఏమీ నేను తక్కువ చేయట్లేదు, అలా తీసుకోకండి. అంటే సంపూర్ణేష్ బాబు తీసినా కూడా కనీసం థియేటర్లో కొంతమంది జనాలన్నా వచ్చేది, నాలుగు థియేటర్లను దొరికేటివేమో. దీనికి థియేటర్లు లేవు, చివరికి ఏపీ ఫైవ్ హండ్రెడ్లో వెబ్ సిరీస్ లాగా రిలీజ్ చేసినారట. ఇంత ఇంతలో దానికి అంత పొడుగు సంపడం ఎందుకో. ఈ సంవత్సరం నుంచి వ్యూహం, శపథం, జగన్ ఈ పేర్లన్నీ ఉపయోగించుకొని బ్రహ్మాండంగా నిత్యం వార్తల్లో బిజీగా ఉండడానికి రామ్ గోపాల్ వర్మ ఇది ఉపయోగపడడం తప్పితే దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి రవ్వంత ప్రయోజనం కానీ, దీనివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రవ్వంత ప్రయోజనం కానీ, పైపెచ్చి ఏమైనా జరిగితే నెగిటివ్ జరగాలేమో. ఏంద్రా బాబు ఇదంతా మీమ్స్ లాగా ఏది ఎదుటి వాళ్ళని అంత ఎకిలి చేసుకుంటూ ఎదుటి వాళ్ళని అంతా ఏమంటే దారుణంగా చూపించుకుంటూ, పోనీ సినిమా కానీ రిలీజ్ కాలే, వెబ్ సిరీస్ రిలీజ్ చేసినారట. ఇంతలో సంబడానికి ఆ సీఎం ఈయనను కలవడం రెండు సార్లు, ఇంత హంగామా చేయడం ఏముంది అందులో? చూడడానికి ఎందుకో ఆడుతో కానీ తెలియట్లేదు. అయినా మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరు ఈయన సినిమా తీస్తాడని చెప్పి పోయి పిలిపించి ఒప్పించి కల్పించారో కానీ, ఈయన ఈ మధ్యకాలంలో ఈయన ట్రాక్ హిస్టరీ తెలిసినా కూడా ఈయన ట్రాక్ హిస్టరీ తెలిసినా కూడా మరి ఇప్పటి వరకు ఇంకా వార్తల్లో ఉండే, నెక్స్ట్ మళ్ళీ ఇంక వార్తల్లో ఉండాలంటే ఇంకేమన్నా మరి ఇంకా ఏం సినిమా తీస్తానని చెప్పి తీయాలేమో. ఇంకా అది ఎవరు నమ్మే పరిస్థితి కూడా ఉండదు. ఎంత హైప్ వచ్చిన సినిమా సీరియస్గా తీసి ఉండింటే ఎంత బ్రహ్మాండంగా వర్కౌట్ అయ్యేది. ఇంత హైప్ వచ్చినటువంటి సినిమా, ఆ పాత్రలేందో, ఆ ఎకిలితనం ఏందో బాబోయ్. మనం ఆ సినిమాలు చూద్దాము అని చెప్పి వెయిట్ చేసిన వాళ్ళు పిచ్చోళ్ళు మొత్తం మీద. ఆ వెయిట్ చేసిన వాళ్ళు పిచ్చోళ్ళు స్వామి ఇచ్చి.